అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయాన్నే ప్రెస్ మీట్ చూసాం, దాని తాలూకు ఒక వీడియో క్లిప్ చూపిద్దాం అనుకుంటున్నాను.
కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
ఈ రోజున ఎంతవారు కానీ వేదాంతులైనా కానీ వైసీపీలో చేరగానే వారు ఇచ్చిన స్క్రిప్ట్ చదవాల్సిందే, దీనిలో డౌటే లేదు. ఎవరిచ్చారో కానీ స్క్రిప్ట్ చాలా చక్కగా ఇచ్చారు. మేము చెప్పమంది చెప్పన్న చెప్పమన్నట్టు కరెక్ట్గా చెప్పారు. తీర్థం పుచ్చుకోగానే, తీర్థం అంటే ఏందో నాకు తెలియదు మరి, తీర్థం పుచ్చుకోగానే వాళ్ళు చెప్పినట్టు చేయాలి. మరి స్క్రిప్ట్ ఇచ్చారు, నీట్గా రాశారు. కంక్లూజన్లో జై హింద్ జై జనసేన. ఈసారి స్క్రిప్ట్ రాయించేటప్పుడు ఎవరు రాయిస్తున్నారో వారందరూ కూడా కింద కూడా మీ పార్టీ తాలూకు సిద్ధాంతాలు అదే మీరు ఏమైనా రాయించుకోండి, లేకపోతే స్క్రిప్ట్ చదవాల్సిందే అనే మైండ్లో ఉన్న వాళ్ళు ఏదేదో చెప్పేస్తారు, వాళ్ళ భావాలు చెప్పగలరు. పోయినట్లయితే పార్టీ నుంచి వదిలిపోయిన వ్యక్తుల గురించి జనసేన పార్టీ ఎప్పుడు మాట్లాడదు. మొదట్లో ఏదైనా కోపం మీద ఏదైనా రెండు మాటలంటే తర్వాత కూడా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ రోజున తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోగానే దాదాపుగా మా జిల్లా స్థాయి కేడర్ అంతా కూడా ఎవరైతే మా జిల్లా అధ్యక్షులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా సంకలు గుద్దుకొని గెలిచేది మనమే, మన పొత్తే అని చెప్పి అందరూ వేడుకలు చేసుకునే టైప్లో చేశారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజున మీకు తెలియదా చంద్రబాబు నాయుడు గారు బాబుని నమ్మొద్దు అని ఈరోజు ఇచ్చిన స్లోగన్స్ మీరు ఆ రోజు మర్చిపోయారా, లేకపోతే ఆత్మవంచన చేసుకుని పనిచేశారా అనేది మీరు పునఃపరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నోసార్లు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ వైఫల్యాల గురించి ఎన్నోసార్లు మీరు ఎండగట్టిన వైనం మాకు కళ్ళకు కట్టినట్టుగానే ఉంది. రోజు చూసినట్లయితే
మనం బతికే వాళ్ళది. అదేవిధంగా నెల్లూరు జిల్లా కూడా ఒక క్రైమ్ క్యాపిటల్ లాగా తయారు చేసిన ఘనత ఈ వైసీపీ నాయకులకి, ఈ జగన్మోహన్ రెడ్డికే చెందుతుంది. నిజంగా చూసుకుంటే నేషనల్ క్రైమ్
ఎన్నో సందర్భాల్లో నేషనల్ క్రైమ్ బ్యూరో నెల్లూరు జిల్లాని క్రైమ్ క్యాపిటల్గా మార్చింది. దానిది జగన్మోహన్ రెడ్డి గారిదే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని ఎన్నో అనేక సార్లు మీరు ప్రజలకి తెలియజేసిన పరిస్థితి ఉంది. కాక అంటే మా మా కాక కాక అంటే కష్టాలు కన్నీళ్ళు, మా కష్టాల గురించి కన్నీళ్ళ గురించి ఎన్నోసార్లు మీరు ప్రస్పష్టంగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి పెడుతున్న ఇబ్బందుల వల్ల మన ప్రభుత్వం వైఫల్యం, మన మన అభివృద్ధి ఆగిపోయింది, ప్రజలందరూ కూడా నరక యాతన అనుభవిస్తున్నారని పలుమార్లు మీరు ఉచ్చరించిన పరిస్థితి అయితే ఉన్నింది. వాటిలన్నింటినీ మర్చిపోయారా, లేకపోతే ఆత్మవంచన చేసుకొని ఏరే గతి లేదన్న ఈరోజు వెళ్ళిపోయారనేది ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇకపోతే విజయసాయిరెడ్డి గురించి మాట్లాడుతూ విజయసాయిరెడ్డి గారు ఏదైనా చేయగల సమర్థులు అని మీరు చెప్పారు. మీ నోటితోనే మరొక వీడియో ఉంది.
నిజంగా నిజంగా చెప్పాలి అంటే వైజాగ్ అనేది కూడా ఒక పీస్ఫుల్ సిటీ అంటారు. అంటే నేను కూడా వైజాగ్లో కొన్ని సంవత్సరాలు చదువుకున్నాను, మా తల్లిదండ్రులు కూడా అక్కడ జడ్జెస్గా పనిచేశారు కాబట్టి నాకు అవగాహనతో చెప్తున్నా. వైజాగ్ చాలా పీస్ఫుల్ సిటీ. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కానివ్వండి, వైసీపీ నాయకులు అక్కడ విజయసాయి రెడ్డి గారు ఉండటం, వీళ్ళ భూ కబ్జాలు కానివ్వండి, దౌర్జన్యాలు, దోపిడీలు, దారుణాలతో ఒక క్రైమ్ క్యాపిటల్ లాగా తయారైపోతుందని ఆ ప్రజలందరూ.
ఎస్ అండి, ఇదే ఈ రోజున మనం విన్న విషయం దాని గురించే ఉంటుంది. విజయసాయిరెడ్డి గారు సమర్థులు రాష్ట్రాన్ని క్రైమ్ క్యాపిటల్గా చేయడంలో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈయన కలిసి చేసిన నేరాలు ఏవైతే ఉన్నాయో వాటికి అరెస్టు కాకుండా చూసుకోవడంలో సమర్థులు. అంతేగాని పోలవరం ప్రాజెక్టు నిర్మించడంలో కానీ, అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లని మనం పునర్నిర్మించడంలో కానీ, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కానీ దాదాపుగా వైఫల్యమే. విజయసాయిరెడ్డి గారు ఎందుకు సమర్థులంటే ఈ క్రైమ్ క్యాపిటల్గా మార్చేదానికి, అదేవిధంగా మన ఆర్థిక నేరాలు కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే పనికొస్తారు. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఎంతో నమ్మి చాలా బాధ్యతలు ఇచ్చారు. ఏదో చిన్న చిన్న అవసరాలకి మీరు పార్టీ నుంచి పారిపోయారు, ఇది అందరికీ తెలిసిన విషయమే. జనసేన కేడర్ అంతా కూడా అంతా ఉమ్మడిగా ఇక్కడే ఉన్నారు, ఎక్కడికి పోలేదు. మాకు ఊపిరున్నంత వరకు పవన్ కళ్యాణ్ గారితోనే ప్రయాణం చేస్తాననే మీ మాటలు నమ్మి ఎన్నో బాధ్యతలు మీకు అప్పగించిన పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ వమ్ము చేస్తూ ఈరోజు మీరు పార్టీ మారడం జరిగింది. కానీ ప్రజలెవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. పలు సందర్భాల్లో మా కష్టాలు, కన్నీళ్లు గురించి, నరక యాతన గురించి మీరు పదే పదే ప్రెస్ మీట్లు ఇచ్చి అందరికీ తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని రావణ కాష్టంగా చేస్తుంది. వారు ఇచ్చిన స్క్రిప్ట్ చదవాల్సిందే. ఆ తీర్థం పుచ్చుకున్న వాళ్ళు ఆ తీర్థం తాలూకు ఎఫెక్ట్ చూపించాలంటే ఈ సో ఈరోజు స్క్రిప్ట్ చదవాల్సిందేగా భావిస్తున్నాను. వీటి వల్ల ఎటువంటి ప్రయోజనాలు లేవు. ఈ ప్రెస్ మీట్లు కానీ ఈ మాటలు కానీ ప్రజలందరూ ప్రజలు ఎవరు కూడా నమ్మవద్దు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం స్థాపించబోతుంది. ప్రజలందరికీ అభివృద్ధి దిశగా అడుగులు పడిపోతున్నాయి. వీటిలన్నిటి కూడా మీరు గమనించుకోమని చెప్తున్నాను. ఇకపోతే మా పార్టీ నాలుగో పెళ్ళం జగన్మోహన్ రెడ్డి గారు మొన్ననే బహిరంగ సభ పెట్టి డిక్లేర్ చేశారు. సతీ సావిత్రి టాటి గొప్ప గొప్ప భార్యలందరూ రోజుకు ఒక్కసారైనా మొగుళ్ళను తలుచుకుంటారంట. అదేవిధంగా ఆమె నాలుగో పెళ్ళాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మా పవన్ కళ్యాణ్ గారిని అప్పుడప్పుడు తలుచుకుంటూ ఉంటారు. తన ప్రతి పాతివ్రత్యం నిరూపించుకోవడానికి చేసిందేమీ లేదు, కానీ పర్సనల్ అసోసియేషన్ మీద, ప్రతిపక్షాల మీద విరుచుకుపడుతూ ఉంటారు. అంతకంటే మీరు చేసేదేం లేదు. రాయితో డ్రామాలు, అదేదో కొంపలు అంటుకుపోయినట్టు, హత్యాయత్నం జరిగినట్టు, అంత పెద్ద సెక్యూరిటీ మధ్య మీకు రాళ్ళు ఎట్లా దొరికాయి? ఒకే రాయి ఏ విధంగా మీ మీద పడింది? కక్ష ఉన్న వాళ్ళు నాలుగైదు రాళ్ళు వేస్తారు, ఒకే రాయి ఏ విధంగా పడింది అనేది కూడా గమనించుకోవాల్సిన పరిస్థితి ఉంది. రాష్ట్రంలో మీ కళ్ళబొల్లి డ్రామాలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఏసారి ఎలక్షన్లు వచ్చినా కూడా సెంటిమెంట్ వర్కౌట్ చేసేటట్టు ఏదో ఒక డ్రామాని మీరు ప్లే చేయడం సహజమే. మా అనిల్ అన్న మొన్న పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి గురించి సినిమాటిక్ డైలాగులు మాట్లాడబాకండి, మీరు ఎమ్మల్ని నవ్వే నమ్మేది లేదని చాలా పరిపక్వతతో కూడిన ప్రసంగాన్ని పవన్ కళ్యాణ్ గారి నుంచి ఈరోజు మనం వింటున్నాం.
మీరు అన్నారు మొదట్లో పర్సెంటా అర పర్సెంటా two thousand twenty Polavaram finish అన్నా అని మనం దేశం మొత్తం కూడా సిగ్గుపడే విధంగా అసెంబ్లీలో గలాటాలు చేసి తొడలు కొట్టి మీసాలు తిప్పి మీరు సినిమాటిక్గా ఉన్నారు. రాజకీయాల్లో ఆయన చాలా ప్రక్షాళన గావించాలని చాలా నీట్గా ఉన్నారు. ఒక మార్పు కోసం, సామాజిక పరిపక్వత కోసం పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. డబ్బు కోసం మరో దానికోసం కాదు, రాజకీయాల్లో సామాజిక సమాజంలో మార్పు సాధించాలనే దిశగా ఆయన వచ్చారు. ఆయన నమ్ముకొని మీరు అందరూ మేమందరం కూడా కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా జనసేన పార్టీ ఒక వ్యవస్థ, ఒక మంచి వ్యవస్థగా రాబోతుంది. రానున్న రోజుల్లో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండబోతున్నారు. ప్రజలందరికీ ఇదే విన్నపం. జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం, బీజేపీ తరఫున పోటీ చేసే అభ్యర్థులందరూ కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నారు. ఎటువంటి ఆర్థిక నేరాలు వాళ్ళ మీద లేవు. స్వచ్ఛమైన వ్యక్తులు. సిటీలో చూసినట్లయితే పొంగూరు నారాయణ గారు, వే ఎంపీగా అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వాళ్ళకున్నంతలో సేవ చేస్తూ ప్రజలందరికీ కూడా చాలా దగ్గరగా చేరిపోయారు. ఈరోజు వాళ్ళందరం గెలిపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. వెళ్ళిపోయిన గారి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఆలోచించే పరిస్థితి లేదు. ప్రజాప్రభుత్వాన్ని గెలిపించే దిశగా జన సైనికులందరూ కూడా ప్రయాణం చేస్తున్నారని చెప్తున్నాను. జై జనసేన, జై హింద్. పవన్ కళ్యాణ్ గారు ఎవరిని ఫండ్ అడగలేదు. డబ్బులు ఇస్తేనే మేము రాజకీయం చేస్తాం అనుకోలేదు. మిగిలిన రాజకీయ పార్టీలాగా ఆలోచిస్తే ఈ రోజు దాకా వెయిట్ చేస్తే కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు, వందల మంది ఆయనకి ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు ఆ టికెట్ల కోసం. డబ్బు గురించి ఆలోచించే వ్యక్తి కాదు ఆయన. ఇవ్వమని ఎవరిని ఫోర్స్ చేయలేదు. సగటు కార్యకర్త ఎవరైనా కూడా జనసేన పార్టీ సిద్ధాంతాలు, ఆ ఆశయాలు నచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఇస్తున్నారు వాళ్ళ వాళ్ళ సంపాదన మేరకు. అది వాళ్ళ ఇష్టమే కానీ ఎవరు పోర్ట్ ఫోర్స్ చేసింది కాదు. దా వ్యవస్థ అంతా కూడా ఇక్కడే ఉంది. డబ్బులు పెట్టినంత మాత్రాన వ్యవస్థను కాపాడుకోలేరు. మీరు గెలవలేరని సర్వేల ద్వారా, పలు సర్వేల ద్వారా తెలియబట్టే ఆయన్ని పక్కన పెట్టడం జరిగింది కానీ మరో విషయం కాదు. ఆర్థికంగా ఆయనే మనకి ఉద్ధరించింది ఏం లేదు, ఎవరికి కార్యకర్తలు కూడా ఏం చేసింది లేదని నేను తెలియజేస్తున్నాను.
ఆరేళ్ళు ఎంత సేవ చేసినా నాకు తగిన ప్రాధాన్యత రాలేదు అన్నారు.
ఆ సేవ చేసిన దానికంటే పది రెట్లు ఎక్కువ గౌరవం ఆయనకి ఇచ్చింది.
దానికి
మీరు చూడొచ్చు, చంద్రబాబు నాయుడు గారు అనేకసార్లు సీఎం, ఆ సీఎం స్థాయి జాతీయ జాతీయ ఒక పార్టీకి జాతీయ అధ్యక్షుడు పక్కన కూర్చోబెట్టగల గౌరవాన్ని పవన్ కళ్యాణ్ గారు మాకు ఇచ్చారు. ఈ రోజున నేను కూడా ప్రతిసారి ఇదే మాట చెప్తుంటాను. ఆరు సంవత్సరాలుగా ఏదైనా పార్టీలో కార్యకర్తగా పనిచేసి ఉంటే ఇంత గుర్తింపు, ఇంత చరిష్మా అయితే రాదు. కేవలం పవన్ కళ్యాణ్ గారు వల్లే. పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకొని ఏదో లోపభూయిష్ట పనులు చేసుకోవాలని వచ్చిన వాళ్ళ మధ్యలో ఆగుతారే కానీ చాలా గౌరవం ఇచ్చారండి. మీరు గమనించి ఉంటారు. మా పిఎస్సీ మెంబర్గా ఇచ్చారు, జిల్లా అధ్యక్షుడిగా ఇచ్చారు, రాష్ట్ర స్థాయిలో ఎన్నో గౌరవాలు ఆయనకి ఇచ్చారు. అది వాళ్ళు నిలబెట్టుకోలేకపోయారు. అంతేగాని ఇంత ఈ డబ్బు ఇప్పుడైతే ఈయనకి ఏదై ఏదైతే గౌరవం వచ్చిందో ఆ గౌరవానికి ఆ డబ్బుకి సంబంధం లేదని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను.
ఎంతోమంది జన సైనికులు అంత టచ్లో ఉన్నారు.
అదే దూరం దూరం నుంచి ఎవరో ఎప్పుడో ఆగిపోయిన వాళ్ళు ఇప్పుడు ఆయనతో పార్టీలో చేరిన వాళ్ళని చూసినట్లయితే దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి పార్టీలో యాక్టివ్గా లేరు. నాకు తాలూకు మీడియా మిత్రుల దగ్గర కూడా ఐదు సంవత్సరాలకు సంబంధించిన జనసేన కార్యక్రమాలు చూసినట్లయితే ఆయన పక్కన ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా వెళ్ళిపోయినట్టుంటే మీరు గమనించుకోగలరు. ఐదారు సంవత్సరాల నుంచి ఇన్యాక్టివ్గా ఉన్నోళ్ళు వాళ్ళని అట్లాంటి వాళ్ళని ఏమైనా తీసుకెళ్ళి ఉండొచ్చు. అంతకంటే ఇంకా ప్రయోజనం ఏం లేదు.
వైసీపీ పార్టీ వల్ల ఆంధ్ర రాష్ట్రం అనేక విధాలుగా అన్యాయం అయిపోయిన సంగతి రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ తెలుసు. ఈరోజు వాళ్ళ దృష్టి అంతా రేపు రాబోయే ఎన్నికల్లో పక్క పార్టీ వాళ్ళని కొనుక్కోవడంలో వాళ్ళ యొక్క అభివృద్ధి చూపిస్తున్నారు. ఆ విధంగా కోట్లు పెట్టి పక్క పార్టీ వాళ్ళని కొనుక్కునే దృష్టి ఈ ఐదేళ్లలో రాష్ట్రం మీద కానీ పెట్టుంటే ఈరోజు అనేక మందికి ఉద్యోగ అవకాశాలు అయితే అనేక ఫ్యాక్టరీలు ఏదో అన్నీ వచ్చిండే. వాటిని తుంగలో తొక్కి ఈరోజు వైసీపీ పార్టీ ఇసుక అనేక ప్రకృతి వనరుల్ని నాశనం చేసినటువంటి పార్టీ ఈరోజు నెక్స్ట్ ఐదేళ్లకు కూడా మేమే అని చెప్పి సిగ్గు లేకుండా ఈరోజు వైసీపీ నాయకులు అందరూ చెప్పుకుంటున్నారు. ఖచ్చితంగా ఈరోజు పక్క పార్టీల మా పార్టీలో నుంచి పోయిన వాళ్ళంతా సింగిల్ క్యాండిడేట్లే. వాళ్ళ వల్ల జనసేన పార్టీకి ఎటువంటి ఇబ్బంది జరగదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఉండేదంతా తీవ్రవాదులు, ఆయన యొక్క అభిమానులు ఎట్లాంటి వ్యక్తులంటే ఖచ్చితంగా మెగా ఫ్యామిలీ కోసం ప్రాణాలు ఇచ్చేటటువంటి తీవ్రవాదులు ఈరోజు జనసేన పార్టీలో ఉన్నారు. కాబట్టి జనసేన పార్టీకి ఇట్లాంటి వాళ్ళు వెళ్ళిపోయినందువల్ల మాకు ఎటువంటి నష్టం లేదు. కనుక ఈరోజు అవాక్కులు చవాకులు పేలుతున్నటువంటి వైసీపీ నాయకులందరికీ చెప్తున్నాం, ఖచ్చితంగా మిమ్మల్ని రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఓడిస్తాం. ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా Telugu Desam party, Janasena party, B J P party కూటమి యొక్క పార్టీలు వీళ్ళ ఈ రేపు వచ్చే రాబోయే ప్రభుత్వం వీళ్ళదే. ఖచ్చితంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఈరోజు నెల్లూరులో చూసుకుంటే నారాయణ గారు నారాయణ హాస్పిటల్ ద్వారా ఎంతోమందికి ఆయన సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా విపిఆర్ గారు ఈరోజు జిల్లాలో ప్రతి ఒక్కరూ మంచినీళ్లు తాగుతున్నారంటే ఆయన చలువ వల్లే అని చెప్పి అందరూ గుర్తుంచుకోవాలా. ఖచ్చితంగా రేపు రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో ఇచ్చినటువంటి కూటమి అభ్యర్థులందరినీ మేమందరం అదే జనసేన పార్టీ మరియు నెల్లూరు జిల్లా చిరంజీవి యువత ఖచ్చితంగా వీళ్ళందరినీ గెలిపించుకుంటుంది. ఈ యొక్క మాటలన్నీ మా point of contact national media అధికార ప్రతినిధి వారు సూచనల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా Janasena party, Telugu Desam party, B J P అందరం కలిసి రేపు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. నా పేరు Pavan Kumar Yadav, Janasena party rural first division incharge. నేను ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా ఉద్దేశించి మాట్లాడేది మేము తెలియజేసుకుంది ప్రజలకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ రాజకీయాలని ఎలా ఉన్నాయంటే ప్రజలు ఒక్కరు ఆలోచించాలి. ప్రతి ఒక్కరూ మీడియా విధంగా కానీ, సోషల్ మీడియాలో కానీ, మొబైల్లో కానీ, టీవీలో కానీ ప్రతి ఒక్కరు మాట్లాడేది గమనించాలి మీరందరూ. ఎందుకనంటే ఇప్పుడు ఉండేది ప్రతి ఒక్కరు సేవ, ప్రజలకు సేవ చేయాలని చెప్పి రా రావాలని చెప్పి జనసేనలో జనసేనలు చాలా కష్టపడుతున్నారు జనసేన పార్టీ కోసం. అదే జనసేన పార్టీ జనసేన పార్టీలో ఉండి మీరు విలువలు తెచ్చుకొని ఈరోజు వైసీపీలో పోయి మాట్లాడుతున్నారంటే అది ఎంత నీచంగా ఉందంటే మీకు ఆలోచించుకోవాలి. చదువుకున్నారు ఉన్నత స్థాయిలో, కానీ మీరు ఈరోజు జనసేన పార్టీలో విలువ తెచ్చుకొని ఈరోజు వైసీపీలో పోయి మాట్లాడుతున్నారంటే మీరు ఆలోచించుకోవాలి. రెండోది, ప్రజలకి సేవ చేయాలని చెప్పి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు, అదేవిధంగా నారాయణ గారు వచ్చారు. మీరు మాట్లాడేది ఒక్కసారి ప్రజలకి ఎంత ఉపయోగం అనేది చెప్పండి, అంతేగాని మీరు ఏదో రాజకీయాల గురించి మాట్లాడద్దు. మీరు మీ వ్యాపారాలు అవి చూసుకోవడానికి మాత్రమే మీరు పోయారని చెప్పి అనుకుంటున్నాం, కానీ ఇంకో విధంగా అయితే కాదు. అదేవిధంగా మేము లాస్ట్ టైం మీరు ఇప్పుడు ఏదో వైసీపీలో మీరు మైనారిటీ వాళ్ళకి ఇచ్చారని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారని చెప్పి ఏదో అంటున్నారు. లాస్ట్ టైం అనిల్ గారు అనిల్ యాదవ్ గారు ఉన్నప్పుడు అప్పుడు ఇవ్వచ్చు కదా అదే సీటు, అప్పుడు ఎందుకు ఇవ్వాలి ఆ పేరు? మీరు ఇప్పుడేదో చేసినట్టు గొప్పలు చెప్పుకుంటున్నారు. ఈ నీచపు రాజకీయాలు మాత్రం ప్రజలు అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ మీరు చేసిన అవి అవి అభివృద్ధి ఏందో చెప్పాలి. ప్రతి ఒక్కరూ రోడ్ల గురించి కానీ, మనం అడిగేది డ్రైనేజ్ గురించి కానీ, ఏ విధంగా మీరు సేవలు చేస్తారో చెప్పాలి. అంతేగాని మీరు అసలు ఒకసారి అల్లూరు నుంచి రాజుపాలెం వరకు రావాలంటే ఎంతమంది వచ్చినంత దూరం బాధపడుతూనే వెళ్తారు, పోయినంత దూరం బాధపడుతూనే ఉంటారు. అవి ఒకసారి ఆలోచించాలి ప్రతి ఒక్కరు. అదేవిధంగా నేను తెలియజేసేది, ప్రజలు ప్రతి ఒక్కరూ ఈసారి ఓటు అనేది చాలా విలువైందమ్మా. అందరికీ నమస్కరించి చెప్తున్నాను, మీ యొక్క ఓటు విలువ అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ చదువుకున్న ప్రతి ఒక్క యువత కానీ అందరూ పెద్దవాళ్ళకి మీరు ఆలోచించి అందరూ వివరించి ప్రతి ఒక్కరు ఓటు విలువ గురించి చెప్పండి. అంతేగాని ఓటుకి డబ్బులు ఇచ్చారని చెప్పి ఏదో మాత్రం వేసి మీరు మళ్ళీ మన రాష్ట్రాన్ని మరీ అప్పులు అప్పుల రాష్ట్రం మాత్రం చేయొద్దని మనం చేసుకుంటూ తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.